హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే చిన్ని సీరియల్లోకి నిఖిల్ రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అది కూడా ఇంతకుముందు వచ్చినట్టు ఏసీపీ క్యారెక్టర్ లేకపోతే ఏ క్యారెక్టర్ అనేది మనకి తెలుస్తుంది. బట్ ఏసీపీ క్యారెక్టర్ ఎందుకంటే చిన్ని సీరియల్లో ఇప్పుడు ఆల్రెడీ సత్యబాబు చనిపోయాడు కదా, సత్యంబాబు క్యారెక్టర్ని రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. అంటే సత్యంబాబు ఎట్లా తిరిగి వచ్చాడు అనేది దాని గురించి, అంటే సత్యంబాబు గురించి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయడానికి నిఖిల్ ఇప్పుడు రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఇంకొక న్యూస్ ఏంటంటే రీఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇంతకు ముందులాగా గెస్ట్ అపియరెన్స్ కాకుండా తనకి ఫుల్ లెంత్ కావాలని చెప్పి అడిగారట. అంటే సీరియల్లో ఒక క్యారెక్టర్, ఫుల్ క్యారెక్టర్ కావాలని చెప్పి అడిగారట. సో నిఖిల్ని ఫుల్ తీసుకుంటున్నారని చెప్పి మనకి లేటెస్ట్ న్యూస్. అంటే ఇంతకుముందు వచ్చినట్టు గెస్ట్ అపియరెన్స్ కాకుండా ఫుల్గా రాబోతున్నారు, ఒక క్యారెక్టర్ తనకంటే ఒక స్టోరీ పెట్టి తీసుకొస్తున్నారట. అంతేకాకుండా ఈ చిన్ని
ముందు చిన్ని సీరియల్లో నిఖిల్ వచ్చినప్పుడు అసలు చిన్ని సీరియల్ రేటింగ్ అయితే అమాంతం పెరిగిపోయిందనమాట. సో అందుకని నిఖిల్ని ఇంకా గెస్ట్ అపియరెన్స్ కాకుండా తన్ని ఒక స్టోరీ పెట్టి ఇంకా స్టోరీలో మెయిన్ లీడ్గా పెట్టి తనని తీసుకురావాలని చెప్పి చూస్తున్నారు. అంటే సత్యబాబుకి సంబంధించింది అని చెప్పి మనం గెస్ట్ చేస్తున్నాం. బట్ చూడాలి ఇప్పుడు వచ్చినప్పుడు స్టోరీ ఎట్లా ఉంటుంది అనేది తెలుస్తుంది. అంటే నిఖిల్కి ఒక ఫ్యామిలీ కూడా పెట్టి తీసుకొస్తున్నారు అనమాట. ఇదైతే మనకి కనీ ఫ్యాన్స్ గుడ్ న్యూస్. చూద్దాం ఏం జరుగుతుంది.